ఎలా ఉన్నారు అందరూ? Blessed morning, blessed morning. Welcome, welcome, welcome. Start చేస్తాము. అందరూ sit straight. Close your eyes.
Good morning ma'am.
నమస్తే అమ్మా.
చెప్పండి, ఇప్పుడు ఎలా ఉండింది? నాకు చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది.
చాలా బాగుంది మేడం.
ఎస్ అండి. ఉస్మాన్ బాషా చెప్పండి.
మొత్తం క్లియర్ అయిపోయింది మేడం, మాక్సిమం.
మ్యాక్స్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ నేనే చేశాను.
Hundred percent.
అవును, ఇంకా ఉందా బాకీ? ఏమీ లేదు, లేదు, ఏమీ లేదు.
ఏం లేదు మేడం, మొత్తం క్లియర్ అయిపోయింది.
చెప్పండి.
ఇక్కడ పెయిన్ ఉండే మేడం, ఆ పెయిన్ కూడా వెళ్ళిపోయింది.
<laughs> Thank you, thank you, thank you. Very happy, very nice. అన్ని క్లియర్ చేసేసాను. ఇంక మీట జస్ట్ ఊరికే ఇప్పుడు కొత్త ఇల్లు పోతే వాష్ చేసి విండో అక్కడ పైన అంతా ఇవన్నీ చేస్తాం కదా, అవన్నీ నేను చేసేసాను.
Okay
ఇప్పుడు అన్ని సామాన్లన్నీ కొత్తదన్ని తీసి పెట్టి అట్రాక్ట్ చేసి మీరేం చేయాలి?
okay madam,
Only sweep and swab. Telugu Telugu sorry, sweep swab.
thank you. ఇలా కరెక్ట్ మాట్లాడుతున్నాను, మళ్ళీ మాట్లాడుతున్నారు తెలుగు, మాకన్నా మీరే బాగా మాట్లాడుతున్నారు.
Thank you sir. ఇప్పుడు ఈ పొద్దు నుంచి అంతే స్వీప్. హ్యాపీ. చెప్పండి చెప్పండి, అందరూ షేర్ చేసుకోవాలి ఇప్పుడు. I'm very happy. Yes, thank you sir, thank you. Hello, what's happening?
Hello,
Yes, చెప్పండి.
నమస్కారం మేడం.
నమస్కారం.
చాలా ఫ్రీగా ఉంది మేడం. బాడీ పార్ట్స్ పెయిన్ అనేది మొత్తం వెళ్ళిపోయింది మేడం, క్లీన్ చేసినట్టుగా.
Very good, అదే కావాల్సింది మీకు.
చాలా రిలాక్స్ ఉంది. అవును మేడం. బ్యాక్ పెయిన్ అనేది ఒకటి ఉంటుండే, అంటే కంప్లీట్ గా స్టిచ్చింగ్ చేసేదాన్ని నేను. సో బ్యాక్ పెయిన్ ఉండే, ఈ రోజుకి మొత్తం పోయింది అనిపించింది మేడం కంప్లీట్ గా.
ఎస్, నేను తీసేసాను, తీసివేసేసాను అంతే.
అంటే కంప్లీట్ గా ఇట్లా కూ
ఒప్పుకుంటే నమ్మితే అది ఇప్పుడు ఈ పొద్దు ఇప్పుడే క్లీన్ అయి ఉంటుంది అంతే. That's
తగ్గిపోయింది మేడం హండ్రెడ్ పర్సెంట్.
అంతే కావాలి. మీరు అలా అంటే బాడీ మైండ్ ఒప్పుకుంటుంది. ఇంకో ఉంది అంటే ఇంకా మైండ్ అలాగే ఒప్పుకుంటుంది.
యా,
లేదు విజయ్ గారు చేస్తారు.
తగ్గిపోయింది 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 అనుకుంటా అన్- ఉంటే అట్లానే అయిపోయింది.
Thank you Sharada, thank you so much. Anybody else? Anyone else want to share?
Good morning, madam. Sorry, please forgive me. Thank you. I love you, madam.
I love you. Tell me. Yes, చెప్పండి ఎలా?
Very nice feeling, madam, today. ఏదో ఒక స్ట్రెస్ కొంచెం దీంతో కూర్చునేవాళ్ళు అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో మనం, బట్ నేనైతే టూ డేస్ నుంచి కంప్లీట్ గా నేను ఒక ఫుల్ ధైర్యంగా కూర్చుంటున్నాను హ్యాపీగా. ఇది అంటే ఆ- ఆ ఏ టైం వరకు కూడా నాకు ఏది కూడా స్ట్రెస్ గానీ ఇది గానీ ఏమి భయం గానీ ఏం లేవు మేడం. మ్యామ్ వస్తారు, ఇంకా క్లియర్ చేసేసి రోజు క్లియర్ అయిపోయింది.
Very nice.
ఇంకా ninety ninety seven percent నాకు ఇంకా హెల్త్ పరంగా గానీ financial గా నాకు ఇంకా
Thank you. Hundred చెప్పాలి. ఎలా కొంచెం బాకీ పెట్టుకుంటారు డో రోజు. వద్దు.
yes
universe power లేదా? పవర్ ఉంది, నమ్మాలి మీరు.
yes
హండ్రెడ్ ఏమి ఒక percent, two percent, three percent వద్దు, హండ్రెడ్ చెప్పండి. మీరు చేసుకోలే, నేను చేసినాను, హండ్రెడ్ పోయింది పోయింది అంతే.
yes madam, hundred percent healing అంతే అంతే.
ఏ అలా చెప్పాలి, బాకీ పెట్టుకోకూడదు.
Yes
ఎంత బాధపడి క్లీన్ చేసిందమ్మ మనం ఇద్దరు కలిసి కదా.
yes madam, yes madam.
ఒకే దినం అంతే క్లీనింగ్ రోజు.
నేను చాలా బాగా చాలా బాగా క్లీనింగ్ అయింది, చాలా బాగా అయింది క్లీనింగ్.
Thank you, అదే కావాలి.
చాలా ఫ్రీ అయ్యాను. అది ఫస్ట్ మోడ్ లో ఫ- మనం ఎలా అయితే కూర్చున్నామో నేను అలాగే ఏమి బాడీలో ఎక్కడ నాకు ఏది అనిపించలేదు, స్ట్రెస్ గా పెయిన్ గానీ ఎక్కడా లేదు మేడం, ఎక్కడా లేదు.
మీరు నా చేతిలో ఉన్నారు, యూనివర్స్ చేతిలో ఉన్నాం మనము, ఇంకే ఎక్కడ.
నాకు ఆ, మా ఇది chakras, heart chakra and crown chakra అదైతే ఈ రోజు అయితే టోటల్ సార్ చెప్పారు నిన్న, మనం అయిన తర్వాత సార్ మధ్యలో మాట్లాడారు, క్రౌన్ మొత్తం టోటల్ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. Today I watch that clearly in my soul body.
Yes, because చాలా మంది ఫోన్ చేసి చాలా టెన్షన్ ఉంది, భయం ఉంది ఇలా చెప్పారు.
చక్కగా.
దానికి today I decided let me help you అని అంతే.
Thank you madam, thank you so much.
Thank you so much, bless you, divine bless.
మీరు అలా క్లీన్ చేసిన అది ట్యాప్ ఇది చేసి క్లీన్ చేసి చేసేటప్పుడు అది clean body, total clean body అయిన తర్వాత మనీ మనీ ఏదైతే ఉందో నాకు వెంటనే టచ్ అయినట్టుగా బాడీకి వచ్చింది ఫీల్.
Very nice, అంతే.
ఆ పిక్చర్ కనిపించింది మేడం. అప్పుడు బాడీకి మనీ ఏదైతే మనీ ఇదిగా ఉందని చెప్పి అనుకుని ఉండిందో.
Because clean అయింది కదా.
ఇప్పుడు అట్రాక్షన్ ఆటోమేటిక్ అవుతుంది.
అయింది మేడం, అయింది మేడం, అయింది మేడం.
ఆటోమేటిక్ అట్రాక్ట్ అవుతారు మీరు.
ఎస్టర్డే నిన్న నైట్ ఈయన కూడా చెప్పారు, అంటే బ్యాంక్ ఒక లోన్ ఉంది, అది రావాలి మనకి, అది మార్నింగ్ అయిపోతది, రేపు అన్ని అయిపోతది అని చెప్పారు.
<laughs>
సో అది నేను ఈ రోజు నేను క్లీన్ అయిన తర్వాత నాకు బాడీ టచ్ అయింది ఫస్ట్ మనీనే and butterflies. so నేను ఒక బటర్ఫ్లై, ఆ బటర్ఫ్లై ఫ్లై చేస్తూ కూర్చుని ధ్యానంకి కూర్చుని ఆ తర్వాత వెళ్ళినట్లుగా కూడా ఇమేజ్ అయింది మేడం.
Thank you. Very nice.
చాలా నా- బాగుంది ఈరోజు.
So much for sharing.
<laughs>
Divine blessings to you and love you.
Okay, thank you, thank you madam, thank you, love you madam, love you.
Thank you.
<laughs>
Anybody?
Thank you Vijayalakshmi garu. Thank you each and every.
Thank you.
Have a nice day.
Thank you sir, thank you. Good morning, good morning sir.
Thank you. Thank you.
Thank you. Thank you.
Yeah, see you tomorrow.